హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. నేను ఇంతకుముందు లేక్ వ్యూ పార్క్ వీడియోస్ చాలా అప్లోడ్ చేశాను కదా, అందులో స్విమ్మింగ్ పూల్ కూడా కన్స్ట్రక్షన్ చేస్తున్నారని చెప్పాను కదా. ఆ స్విమ్మింగ్ పూల్ అయితే ఫైనల్గా ఓపెన్ అయిపోయిందనమాట. అప్పటికి స్విమ్మింగ్ పూల్ ఓపెన్ చేసి జస్ట్ త్రీ డేస్ అవుతుంది. అందుకే అక్కడ పిల్లలు చాలా మంది ఉన్నారనమాట. చూడడానికి వెళ్ళిన వాళ్ళందరూ ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు. చిన్న పిల్లలకి ఒక గంట టైం ఆ స్విమ్మింగ్ పూల్లో ఉండడానికి యాభై రూపాయలు అయితే ఛార్జ్ చేస్తున్నారు. పెద్దోళ్ళకైతే హండ్రెడ్ రూపీస్ అయితే తీసుకుంటున్నారు. అట్లనే స్విమ్మింగ్ పూల్ మెయింటెనెన్స్ బాగానే ఉందండి. పిల్లల్ని పోయిన వాళ్ళని వెంటనే అలానే స్విమ్మింగ్ పూల్లో దించేయకుండా పక్కనే వాష్రూమ్స్ ఉన్నాయి, అందులో స్నానం చేయించిన తర్వాత ఆ చెమటంతా పోయిన తర్వాతనే స్విమ్మింగ్ పూల్లో దిగనిస్తున్నారు. చా అంటే అది మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. ఇక్కడ మా వాడైతే ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నాడు. ఇంకా చిన్నోడిని అయితే స్విమ్మింగ్ పూల్లోకి అలౌ చేయలేదన్నమాట, ఎందుకంటే వాడు చిన్న పిల్లోడు కదా. మళ్ళీ ఇక్కడ పిల్లలేమో చాలామంది ఉన్నారు. వాళ్ళు ఆడుకునే టైంలో వాటర్ అటు ఇటు అయ్యి చిన్నోడు అందులో లోపలికి మునిగిపోతాడు అని చెప్పేసి చిన్నోడిని అయితే అందులోకి అలౌ చేయలేదు. వాడు అక్కడే కూర్చొని ఫుల్గా ఎంజాయ్ అయితే చేశాడు.
ఫుల్గా.